శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న అక్కుర్తి గ్రామానికి చెందిన రమేష్ ను Tirupati ఎంపీ గురుమూర్తి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పరామర్శించారు. అధికార పార్టీ తెలుగుదేశం దాడులు చేయడం తగదని, ప్రతీకార చర్యలతో గ్రామాల్లో అశాంతి వాతావరణాన్ని సృష్టించవద్దని ఎంపీ గురుమూర్తి కోరారు. శ్రీకాళహస్తి మండలం అక్కుర్తి గ్రామంలో ఇరు పార్టీల ఘర్షణలో గాయపడ్డ వైసీపీ నాయకుడు రమేష్ ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతుండగా Tirupati ఎంపీ గురుమూర్తి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పరామర్శించారు. బాధితుడు రమేష్ ను ఘర్షణకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దేశం నాయకులు కక్షగట్టి దాడులకు పాల్పడుతున్నారని, తనను తన కుటుంబాన్ని వేధిస్తున్నారని బాధితుడు రమేష్ ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. పరామర్శ అనంతరం ఎంపీ గురుమూర్తి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపులు తగవన్నారు. గ్రామాలు ప్రశాంతంగా ఉంచాలని, కక్ష సాధింపులతో దాడులు చేసుకుంటూ పోతే గ్రామాలు అశాంతికి నిలయంగా మారుతాయని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. పోలీసులు తక్షణం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
మీద ఇంట్లోకి దూరి కొట్టడం అనేది చాలా బాధాకరం టీడీపీ వాళ్ళు. సో ఎవరైనా కూడా ఇలా రాజకీయ కక్ష సాధింపులకు పోయి ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల్లో అశాంతి సృష్టించే విధంగా చేయడం కరెక్ట్ కాదు. సో శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద, అలాగే అధికార పార్టీ మీద ఉంది. సో ఈ సంస్కృతి ఇలాగే కొనసాగితే సో ప్రశాంతత అనేది గ్రామాల్లో నెలకోదు. సో దీని మీద ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా పోలీసుల దృష్టికి, ఎస్పీ దగ్గర అందరి దృష్టికి తీసుకెళ్తాం. ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉంది. సో అలాగే అధికార పార్టీ మీద కూడా ఉంది. ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, గ్రామాల్లో సామరస్యత కొనసాగే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత.
శ్రీకాళహస్తి ప్రశాంతమైన కాళహస్తి ఈరోజు ఇలా తయారవటం కారణం చాలా బాధ అనిపిస్తున్నది. పోలీస్ శాఖకి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోండి. ఎక్కడ కూడా రచ్చ లేకుండా చూసే బాధ్యత మీది. వాళ్ళు కొట్టి వాళ్ళే కేసు పెడుతున్నారంటే ఇది పద్ధతి కూడా కాదు. ఈ సాంప్రదాయాన్ని ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తున్నారు. చెట్టులా నాటి అది విషం చెట్టులా తయారవుతుంది. దయచేసి ఎవరైనా సరే ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేస్తే, ఒక పల్లెటూరులో అందరూ తెల్లారులేస్తే తల్లిదండ్రులాగా ఉండే పల్లెటూరుని ఇలా తయారు చేయటం ఎవరికైనా మంచిది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఈ పని చేసిన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి చెప్తా ఉన్నాను, దయచేసి ఇటువంటి కార్యక్రమం చేస్తే ఎప్పుడు కూడా వెలుతురు ఉండదు, వెలుతురు ఉంటుంది, పొగులు వస్తుంది, రాత్రి వస్తుంది, అన్నీ వస్తూ ఉంటాయి. ఏది కూడా శాశ్వతం కాదు.